Super Eats ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకోసం గుమగుమలాడే మంచి రుచిగల omelette curry తయారీని చూపించబోతున్నాను. ఈ omelette curry రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మామూలు కూరల్లా కాదు, ఈ గ్రేవీ సూపర్ Tasty గా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, దీని తయారీని చూసేద్దాం. ముందుగా ఆమ్లెట్ తయారు చేసుకోవడానికి 3 గుడ్లను ఒక మిక్సింగ్ బౌల్లో కొట్టిపోసుకోవాలి. దానిలో మిరియాల పొడి, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ చేసుకోవడానికి ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దీనిలో 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న గుడ్డు మిశ్రమాన్ని దీనిలో పోసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్యాన్ను అటు ఇటు తిప్పుకుంటూ ఈ గుడ్డు మిశ్రమం అంతా స్ప్రెడ్ అయ్యేలా చూసుకోవాలి. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండు వైపులా ఉడికించుకుంటూ ఆమ్లెట్ను తయారు చేసుకోవాలి. గుడ్డు మిశ్రమం కలుపుకునేటప్పుడు బాగా కలుపుకుంటే వీడియోలో చూస్తున్నట్లుగా ఆమ్లెట్ చాలా ఫ్లఫీగా వస్తుంది. మన ఆమ్లెట్ తయారైంది. దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కూర చేసుకోవడానికి ఇంకో ప్యాన్ని పెట్టుకోవాలి. దీనిలో 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలను 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలను కూడా వేసుకొని వీటిని దూరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిగడ్డను ముక్కలుగా చేసి మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ను దీంట్లో వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ని నూనెలో బాగా వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఉల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న నీళ్ళన్నీ పోయి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని దీనిలో సన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు 1 కప్పు టమాటా ప్యూరీని వేసుకోవాలి. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు 2-3 నిమిషాల వరకు మంటను సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. మీ రుచికి తగినట్లుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇంకా 1 టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ omelette curry ఇంకొంచెం స్పైసీగా కావాలంటే ఈ టైంలో ఒక చిటికెడు గరం మసాలా పొడిని కూడా వేసుకోవచ్చు. మనం ఆమ్లెట్లో ముందే మిరియాల పొడిని వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక 2 నిమిషాలు కలుపుతూ ఉడికించుకున్న తర్వాత దీనిలో 1 కప్పు నీళ్ళను పోసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇది ఉడుకుతున్న టైంలో మనం ముందుగా తయారు చేసుకున్న ఆమ్లెట్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆమ్లెట్ ముక్కలను ఉడుకుతున్న కూరలో వేసుకోవాలి. ఇప్పుడు కూరని లైట్గా మిక్స్ చేసుకుంటూ ఆమ్లెట్ ముక్కలను మరోవైపు తిప్పేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీని ఒక 5 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత దీనిలో కొత్తిమీరను వేసుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికేటప్పుడు వాసన మాత్రం అద్దిరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన omelette curry రెడీ. వేడి వేడి అన్నంలోకి ఈ ఆమ్లెట్ కర్రీని రుచి చూసారంటే ఇంకా మీరు దీనికి ఫ్యాన్ అయిపోతారు. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ ఆమ్లెట్ కర్రీని మీరెప్పుడు ట్రై చేస్తారు? మీరు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సూపర్ హిట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.